ఈ అమ్మాయి పేరు సుజి. పేద ఇంటిలో పుట్టి పై చదువుల కోసం పట్టణానికి వచ్చింది. ఈ పట్టణ సొగస్సు, సోయలు ఈమెను అమితంగా ఆకట్టుకున్నాయి. చదువు మీద ధ్యాసల్లా లోక ఆకర్షణల మీదకు మళ్ళింది. చెడు స్నేహాలకు, అలవాట్లకు మెల్లమెల్లగా బానిసైపోయింది. స్వేచ్ఛాయుతమైన పాపపు జీవితాన్ని జీవించసాగింది. కూలి పని చేసుకుంటూ కూతురు భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమపడుతున్న ఈమె తల్లి ఈమెను పలుకరించి ధనమునిచ్చి వెళ్లాలని ఎంతో ప్రయాసతో పట్టణానికొస్తే,
అమ్మా సుజీ,
ఏయ్, ఎవరు నువ్వు?
అలా అంటున్నావేంటమ్మా? నేనెవరినో నీకు తెలియదా? నువ్వు ఎలా ఉన్నావని చూసిపోదామని వచ్చానమ్మా. ఇగో డబ్బులు ఇగమ్మా.
ఆ సర్లే, అవిచ్చి ఇంక వెళ్ళు.
ఏ సుజీ, ఎవరే ఈవిడ ఇలా ఉంది?
ఈమెనా నా పని మనిషిలేవే.
అమ్మా సుజీ, ఎంత మాట అన్నావమ్మా. రెక్కలు ముక్కలు చేసుకొని నా సంతోషాన్ని పక్కన పెట్టి కష్టపడుతుంటే నన్ను నీ తల్లిగా చెప్పుకోవటానికి సిగ్గుగా ఉందమ్మా.
ఏయ్, నోరు మూసుకొని ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళు, లేదంటే చంపేస్తా. పోవే పో.
ఏయ్ సుజీ, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎందుకింత గర్వం నీకు? నీకెన్నోసార్లు చెప్పాను నీ రూటు మంచిగా లేదని. లోకంలో దేవుడున్నాడు తెలుసా నీకు? నీ ఇష్టం వచ్చినట్లు బ్రతికితే దెబ్బలు తినే సమయం వస్తుంది, జాగ్రత్త. వినయ విధేయతలు, పరిశుద్ధ ప్రవర్తన, దేవుని యందు భయభక్తులు ఎవరికి ఉండవో వారి జీవితం శ్రమల పాలవుతుంది, దుఃఖభరితమవుతుంది. చిట్ట చివరికి వారి ఆత్మ నిత్య నరకానికి ఆహుతవుతుంది. నీ తల్లిని ఇలా అవమానపరచటం ఎంత ఘోరమైన తప్పో తెలుసా సుజీ? నీ అందాన్ని చూసి మురిసిపోవద్దు, నీకున్న స్నేహితులను చూసుకుని విర్రవీగద్దు. నీ సౌందర్యం పువ్వులా వాడిపోతుంది సుమా. నా మాట విను సుజీ, ఇప్పటికైనా ఈ గర్వజీవితం, చెడుతనమును విడిచిపెట్టు.
దేవుని వద్దకు మళ్ళుకో. ప్రేమామయుడైన ప్రభువు నిన్ను క్షమిస్తాడు.
పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం. నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వులాంటిది నీ యౌవనం. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వులాంటిది నీ యౌవనం. అధికుడవైనా అధముడవైనా ఆయన ప్రేమ కోరిపుడైనా, అధికుడవైనా అధముడవైనా ఆయన ప్రేమను కోరిపుడైనా, నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది.
నీవే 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 కావాలి ప్రభువుకు. నేడే నేడే చేరాలి ప్రభువును.
ఆపవే ఇక నీ సోది. నాకు చెప్పే అంత దానివయ్యావన్నమాట. నా కాలు గోరుకు కూడా పనికిరాని దానివే నువ్వు. చూసుకున్నావా నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో? వెర్రి దద్దమ్మ, లోకంలో ఉన్న ఆనందమంతా తెలియని పిచ్చిదానివే నువ్వు. నా అందాన్ని చూసి, నాకున్న ఫాలోయింగ్ని చూసి కుళ్ళుకుంటున్నావు కదా. వయస్సు బలము ఉన్నంత వరకే కదే ఈ లోకంలో ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత ఆలోచిస్తాలే నీ దేవుని గురించి. చెప్పింది చాలు, ఇక ఎల్లు. అనవసరంగా నా టైం వేస్ట్ చేయకు. సినిమా టైం అవుతుంది, నా కొరకు వెయిట్ చేస్తున్నారు. నీ పని నువ్వు చూసుకో, మరలా నా జోలికి వచ్చావంటే బాగోదు. వస్తా. హే, నన్ను వదిలే.
ఇలా తన జీవితాన్ని తనకిష్టం వచ్చినట్లు మలుచుకొని అపవాదికి దొరికిపోయింది సుజి. కించిత్తు కూడా దేవుని భయం లేకుండా సినిమాలు, షికార్లు, చెడు సాంగత్యాలు చేస్తూ ఎంత మధురమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను అనుకుంటున్న సందర్భంలో అకస్మాత్తుగా అపవాది ఆ ఆనందాన్నంతటినీ కనుమరుగు చేసేశాడు. విరగకాసిన సూర్యుడు సాయంత్రమయ్యేసరికి కనుమరుగైపోయిన చందంగా ఆమె జీవితంలోని సౌఖ్యం, సుఖజీవితం మెల్లమెల్లగా కనుమరుగైపోయింది. ఊహించని భయంకర రోగాలు ఆమెను సోకాయి. చదువులో ఓటమి ఎదురైంది. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు ప్రారంభించబడ్డాయి. ఆమె నమ్మిన వారంతా మెల్లమెల్లగా ఆమె నుండి జారుకున్నారు. కలకాలం తోడుంటానని ప్రగల్భాలు పలికిన ప్రియుడు చెప్పా పెట్టకుండా నట్టేట ముంచేసి వదిలిపెట్టేశాడు. కలలన్నీ పేకమేడల్లా కళ్ల ముందే కూలిపోయాయి. ఎవరిని ఆశ్రయించినా తిట్టిపోస్తున్నారు. నీ కర్మ ఇంతేనని శాపనార్థాలు పెడుతున్నారు. ఆకలితో అలమటిస్తూ ఓ బిచ్చగత్తెలా ఎంగిలి అన్నం తింటూ ఇల్లు వాకిలి లేకుండా బ్రతుకు నీడుస్తున్న సుజీ జీవితం అపవాది చేతిలో కీలుబొమ్మగా మారింది. దేవునిని, దేవుని వాక్యాన్ని త్రోసేసిన సుజీ జీవిత పరిస్థితి ఎంతో దయనీయమైపోయింది. అపవాది సుజీ మీద వాడి చివరి బాణాన్ని కూడా ప్రయోగించసాగాడు.
ఈ ఆ ఈ ఆ ఆ ఏయ్ సుజీ, ఏయ్ సుజీ, ఇక నీ జీవితం ఇక నీ జీవితం
పాడైందిగా పాడైందిగా, ఇంకేం బ్రతుకుతావులే బ్రతుకుతావులే, నీది ఓ బ్రతుకేనా బ్రతుకేనా?
ఇంకేం నీది ఓ
చచ్చిపోకూడదు చచ్చిపోకూడదు, నా పని కూడా పూర్తవుతుంది కూడా పూర్తవుతుందిగా.
నా పని కూడా
ఎలా చేస్తా ఎలా చేస్తా?
ఎలా ఏమైనా
ఏమైనా మందు మింగుతావా మందు మింగుతావా? పైనుండి దూకుతావా పైనుండి దూకుతావా?
పైనుండి
రైలు కింద పడతావా కింద పడతావా?
రైలు
కాల్చుకుంటావా? కాల్చుకుంటావా?
నీ ఇష్టం, నీ ఇష్టం. ఇంకా నువ్వు వేస్ట్, ఇంకా నువ్వు వేస్ట్. నీకు దిక్కెవరు లేరు, దిక్కెవరు.
నీకు లేరు, నీ మీద.
నీ మీద అందరూ ఉమ్మేస్తారు, అందరూ ఉమ్మేస్తారు. వద్దు, వద్దు, ఇంకా ఈ బ్రతుకొద్దు, ఇంకా ఈ బ్రతుకొద్దు. కానీ కానీ త్వరగా, త్వరగా ఏదో ఒకటి చేసుకో, ఏదో ఒకటి చేసుకో. చచ్చిపో, చచ్చిపో, త్వరగా, త్వరగా, చచ్చి చచ్చిపో.
చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
ఈ హా హా ఈ హా హా ఈ హా హా ఈ హా హా.
నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోవాలి. ఎన్నిసార్లు నన్ను గద్దించినా నేను వినలేదు. నన్ను బ్రతికించే వాళ్ళు ఎవ్వరూ లేరు, నన్ను రక్షించేవారే లేరా?
నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనని, తరువాత ఏమౌనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించ కన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? చింతించ కన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పే, కరుణ చూపి కలత మాన్పే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
నన్ను క్షమించవా ప్రేజీ? ఏసై నన్ను క్షమిస్తారా? నన్ను కరుణిస్తారా? నా తప్పు నాకు తెలిసింది ప్రేజీ. ఇప్పుడు నాకు ఆ ఏసయ్యే దిక్కు. ప్రేజీ, నా కోసం ప్రార్థన చేయి ప్రేజీ, ప్లీజ్ ప్రేజీ.
తప్పకుండా సుజీ, పశ్చాత్తాపంతో తప్పు తెలుసుకుని పాపము మాని ఆయన వద్దకు వచ్చిన వారిని యేసుక్రీస్తు త్రోసివేయరు. నిన్ను తప్పకుండా తన ఒడిలో చేర్చుకుంటాడు. మోకరించి తండ్రిని వేడుకుందామా?
దేవునికి దూరమై బాధల పాలైనను పరమతండ్రి యొక్క ప్రేమ జ్వాలలు మానవుల కొరకు ఇంకా రగులుతూనే ఉన్నాయి. జీవితపు చివరాంకములో కూడా ప్రభు ప్రేమ సుజీని వెంటాడుతూనే ఉంది. పశ్చాత్తాపముతో పాపములు ఒప్పుకొని క్షమాపణ పొంది నూతనమైన జీవితాన్ని అనుభవించింది. ఎంతో తృప్తి, ధైర్యం, సంతోషం ఆమె హృదయాన్ని నింపేశాయి. యేసుక్రీస్తు ప్రేమను పొందిన జీవితం ఇంత మధురంగా ఉంటుందా అంటూ సుజీ ఆనందించసాగింది. పాపపు కట్లు తెగిపోయాయి. రోగం కనుమరుగైపోయింది. ఆశావాద దృక్పథంతో జీవితం గడువసాగింది. మధురమైన ప్రేమామృతాన్ని అందించి మానవాళి రక్షణ కొరకే మరణించి మృత్యుంజయుడ మహాత్ముడైన యేసుక్రీస్తు యొక్క పదిలమైన హస్తాల్లో ఒదిగిపోయిన సుజీ జీవితం ఇదిగో ఇలా ఉషోదయ కాంతులు విరజిమ్మాయి. ఉజ్వల భవిష్యత్తును అందుకొని ఉన్నత శిఖరాలు చేరుకొని ఊహించని అద్భుతమైన మేలులు పొందుకొని విజయోత్సాహంతో ఊరేగించే ప్రభువులో ఊరట పొందసాగింది.
ఏర్పరచుకున్నాను ఒక లక్ష్యం, నిరతము యేసుని స్తుతించాలని. కూడగట్టుకున్నాను శక్తంతయు, నిరతము యేసుని చాటించాలని. ఆ యేసే నిత్య రాజ్యము, ఆ యేసే గొప్ప సత్యము, యేసే నిత్య రాజ్యము, ఆ యేసే గొప్ప సత్యము. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవ్వరు లేరని ఒక సత్యం. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవ్వరు లేరని ఒక సత్యం. సంతృప్తిని సమృద్ధిని అనుభవిస్తున్నా, ఆకాశమే సరిహద్దుగా సాగిపోతున్నా.